మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున రాహు గ్రహం లగ్న కొండల నుంచి 12వ స్థానాలలో ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ఒక సమయానికి నవగ్రహాలు ఒక్కొక్క రాశిని ఆశ్రయించి ఉంటాయి. తాత్కాలిక గ్రహ సంపదని అనుసరించి ఆ జాతకం యొక్క గుణగణాలైతేమి, అదృష్టమైతేమి, దృష్టులు, యోగాలు ఆధారపడి ఉంటాయి. అయితే అలాగాక ఒక గ్రహము లగ్నం నుండి 12 స్థానాలలో ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలో మనం ఇప్పుడు చూద్దాం. రాహువు గురించి అంటే లగ్నంలో రాహు ఉంటే ఎలాంటి ఫలితాలు వచ్చిందో ఇప్పుడు మనం చూద్దాం. ఒకటో స్థానంలో రాహు ఉన్నట్లయితే ఈ జాతకుడు స్వార్థపరుడుగా మనం చెప్పుకోవచ్చు. చాలా అనుమానం కలవాడు. శిరస్సుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. నీచ పనులు చేయటానికి అవకాశం ఉంది. తక్కువ సంతానం కలిగి ఉంటారు. వీరు బలహీనంగా ఉంటారు. గొడవలంటే చాలా ఇష్టం. లగ్నంలో రాహు ఉన్నట్లయితే విదేశీయానం చేయటానికి అవకాశం ఉన్నది. విదేశీయంలో చదువుకోవటం కానీ లేదా విదేశీయాలలో ఉండటానికి అవకాశం ఉన్నది. రాహు రెండో స్థానంలో ఉన్నట్లయితే విదేశీయాల నుంచి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నది. సాధారణంగా కుటుంబానికి దూరంగా జీవించడానికి అవకాశం ఉన్నది. ఈ జాతకుడు కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టడానికి అవకాశం ఉన్నది. చాలా కఠినంగా మాట్లాడటానికి అవకాశం ఉన్నది. వీరు చాలా పిసినారి, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తీసుకోవడానికి అవకాశం ఉన్నది. మూడో స్థానంలో రాహు ఉన్నట్లయితే వీరిని పరిశీలించినట్లయితే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. యోగిగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. సొంత స్థానాన్ని విడిచి బయట ఉండటానికి అవకాశం ఉన్నది. వీరికి దీర్ఘాయుసు కలిగి ఉంటారు. చదువు కూడా పాండిత్యం ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రాహు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే అసంతృప్తిగా ఉంటారు. జీవితంలో సుఖం అనేది ఉండదు. తల్లి నుండి కొంచెం సంతోషం పొందటానికి అవకాశం ఉంది. నీతి లేని వారుగా చెప్పుకోవచ్చు. అబద్ధాలు ఆడటం జరుగుతుంది. వీరి కుటుంబం కూడా విచ్ఛిన్నమై ఉంటుంది. రాహు ఐదవ స్థానంలో ఉన్నట్లయితే ఉదర సంబంధమైన వ్యాధులు కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది.
ఎవరికైతే 5వ స్థానంలో రాహు ఉంటారో వారు అదృష్టవంతులుగా, గొప్ప వ్యక్తులుగా ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా సంఘంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉన్నది. సంతానం విషయానికి మనం వచ్చినట్లయితే వీరికి సంతానం నుంచి అంత సుఖం లేని వారుగా చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఎవరికైతే 5వ స్థానంలో, అది పంచమ స్థానం కాబట్టి వారికి గర్భస్రావాలు అంటే గర్భం వచ్చి పోవటానికి అవకాశం ఉన్నదన్నమాట. 6వ స్థానంలో రాహు ఉన్నట్లయితే అంటే ఇది షష్టమ స్థానం అని పిలవటం జరుగుతుంది. ఈ షష్టమ స్థానంలో రాహు ఉన్నట్లయితే విదేశాల నుండి లాభాలు బాగా రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్యవంతుడు, అదేవిధంగా వీరికి శత్రువులు కూడా ఎవరు ఉండరు. కాకపోతే వీరికి నడుమునందు కొంచెం అనారోగ్య సమస్యలు ఉండటానికి అవకాశం ఉన్నది. దీర్ఘాయువు ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతుడుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ధనానికి ఎటువంటి లోటు ఉండదు. 10 మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉండటానికి అవకాశం ఉన్నది. 7వ స్థానంలో రాహు ఉన్నట్లయితే వివాహం అయిన తర్వాత వీరికి భార్యకి కొన్ని సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. లేదా రెండో వివాహం కావడానికి కూడా అవకాశం ఉండటానికి అవకాశం ఉన్నది. కాబట్టి వీరు ఎవరికైతే 7వ స్థానంలో రాహు ఉంటారో వారు తప్పనిసరిగా పరిహారాలు చేయించుకోవాలి, జపాలు ఇవి. అదేవిధంగా వీరు ఏది చేసినా వ్యాపారం చేస్తే నష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేశ సంచారం చేయడానికి అవకాశం ఉంది. వీరు నీతి నియమాలు లేని వారుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా 8వ స్థానంలో రాహు ఉన్నట్లయితే మర్మావయాలకి అనారోగ్య సమస్యలు ఉంటాయి. చాలా కోప స్వభావం బాగా ఉంటుంది. అదేవిధంగా చాలా కఠినంగా మాట్లాడతారు. వీరు ఆడంబరంగా ఉంటారు. అయితే వీరు కామ క్రోధాది గుణాలు కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. 9వ స్థానంలో రాహు ఉన్నట్లయితే వీరు జీవించిన దగ్గర ఉండరు, వేరే స్థలంలో జీవించడానికి అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలు బాగా సందర్శిస్తారు. అయితే వీరు 42 సంవత్సరాల తర్వాత వీరికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. 10వ స్థానంలో రాహు ఉంటే వీరు సోమర్తనం ఎక్కువగా ఉంటుంది. వీరు మాటకారని చెప్పుకోవచ్చు. ఏదైనా పని చెప్పినట్లయితే చాలా సోమర్తనంగా ఉంటారు. అదేవిధంగా వీరికి జీవితంలో సంతోషం చాలా తక్కువగా ఉంటుంది. సంతాన విషయాన సుఖం లేకపోవడం జరుగుతుంది. కాబట్టి వీరు దానికి ఆ పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది. 11వ స్థానంలో రాహు ఉన్నట్లయితే తక్కువ సంతానం కలిగి ఉంటారు.
అవివేకం అని మనం చెప్పుకోవచ్చు. అయితే వీరికి విదేశాల నుండి లాభాలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది. వీరి ఆయుష్ కూడా దీర్ఘాయుష్ అని మనం చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి బాగా పనిచేయటం జరుగుతుంది. ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ధనం బాగా సంపాదిస్తారు. 12వ స్థానంలో రాహు ఉన్నట్లయితే వీరు నీతి నియమాలు లేని వారుగా మనం చెప్పుకోవచ్చు. వీరు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. డబ్బులు కూడా బాగా ఖర్చు చేయటం జరుగుతుంది. వీరు కామ క్రోధాది గుణాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పుకున్నట్టు మనం చూస్తే ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలపై ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా శుభదృష్టులు, ఉచ్చస్థానాలు, కేంద్ర కోణాలు వీటి మీద ఆధారపడి ఈ ఫలితాలలో మార్పులు ఉండటానికి ఆస్కారం ఉంది. ఇది జ్యోతిష్యం ఎవరైతే నేర్చుకుంటున్నారో వారికి ఈ జ్యోతిష్య ఫలితాలు నేర్చుకోవడానికి అవకాశం చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.